మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. 11వ తారీఖు మే నెల 2025 నుండి 17వ తారీఖు మే నెల 2025 వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, 11వ తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తెలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే 15వ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే 12 సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ నెలలో 15వ తారీఖున ఈ వారంలో పుష్కరాలు, సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ 12 రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ 12 రోజులు పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే 16వ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ నెలలో, ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. వృషభ రాశి వారికి 11వ తారీఖు 5వ నెల 2025 నుండి 17వ తారీఖు 5వ నెల 2025 వరకు ఉన్నటువంటి ఈ వారం రోజుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రవి యొక్క సంచారము 5 రోజుల పాటు జరుగుతున్నదండి వారంలో. అంటే వారం ఫలితాలు అన్నప్పుడు మరి 5 రోజులు ఇక్కడ జరిగితే మిగతా 2 రోజులు ఏమైపోయి అన్న ప్రశ్న వస్తే, వెనక ఉన్నటువంటి మేష రాశిలో 2 రోజులు సంచారం జరుగుతుందండి. 2 రోజులు అంటే 11, 12. 13వ తారీఖు నుండి 13వ తారీఖున రవి సంక్రమణము అంటారు. అయినా మేషరాశి నుండి ఈ వృషభ రాశికి వస్తున్నారు. అది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున పెద్దలకు తర్పణాలు వదులుకోవటము, వారి పేరున ఏదైనా మీకు వీలు కలిగితే స్వయం పాక దానం చేసుకోవటము, పేదవాళ్ళకి ఎవరికైనా దుప్పట్లు పంచిపెట్టడము, గొడుగులు పంచిపెట్టడము, చెప్పులు పంచిపెట్టడము అలాంటివి కూడా చేసుకోవచ్చు. చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. సంక్రమణం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇకపోతే గురువు యొక్క సంచారము రెండవ స్థానంలో, ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం ఈ వారం అంతా కూడా జరుగుతుందండి. ఈ వారం అంతా కూడా గురుని యొక్క సంచారము ద్వితీయంలో జరగటం అనేది చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఏ విషయంలో శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది అంటే కుటుంబంలో మరి అందరికీ ఆహ్లాదకరంగా ఉండటము, మాటలు చక్కగా మాట్లాడగలగటము, అలాగే ధన ఆదాయం కూడా పెరుగుతుంది. ధనాదాయం పెరగగానే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. వాళ్ళందరి అవసరాలు మరి ఇంటి యజమానికి ధనాదాయం పెరిగినప్పుడు భార్య యొక్కయో పిల్లల యొక్కయో అందరి యొక్క అవసరాలు కూడా తీర్చడానికి అవసరం అవుతుంది. అలాగే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఎవరో ఉన్నారు, వాళ్ళకి కూడా అవసరాలు ఉంటాయి, కొన్ని అవసరాలు ఉంటాయి, అవి తీర్చటము. ముఖ్యంగా వయసు మీద పడిన వాడికి మందుల విషయంగా, ఔషధాల విషయంగా కూడా ఖర్చులు ఉంటాయి, అవి కూడా తేగలగటము. మొత్తం మీద కుటుంబం అంతా ఈ వారం గురుడి యొక్క ప్రభావం వల్ల ఆయన మీ కుటుంబాన్ని సంతోషంగా ఆనందంగా ఉండడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటారు గురువు. ఇకపోతే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం మనం చెప్పుకోవాలి. కుజుని యొక్క సంచారం కనుక మనం చెప్పుకున్నట్టయితే తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీరు సాహసంగా ఏ పనైనా చేయగలుగుతారు. అలాగే మీరు చేసేటటువంటి పని దగ్గర కానీ అక్కడ మీ స్థాయి వారు, మీ పై స్థాయి వారు, కింద స్థాయి వారు, అలాగే ఇంటి లోపల మన కుటుంబం లోపల ఉన్నటువంటి వ్యక్తులు అన్నదమ్ములు కావచ్చు, అట్లాగే ఇంట్లో వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తారు. ఈ విధంగా అందరూ సహాయ సహకారాలు అందించడం ద్వారా మనిషికి చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, కొంత రాబడి పెరగటం లాంటివి, ఆనందంగా ఉండటం లాంటి విశేషాలన్నీ కూడా ఈ కుజుని వల్ల మీకు ఈ వారం కలగబోతున్నాయి ఈ వృషభ రాశి వారికి. ఇకపోతే చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం అంత శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు. చతుర్థ స్థానం కాబట్టి అక్కడ ఏంటంటే ముఖ్యంగా మీరు మీకున్నటువంటి ఈ సౌకర్యాలను కూడా అనుభవంలోనికి రాకుండా అడ్డుపడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కారు ఉంది, తీద్దాం, ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు, సమయానికి సందర్భానికి అది కొంచెం రిపేర్ ఏదో వచ్చింది. అలాగే బైకు, అలాగే గృహంలోనూ మన సొంత ఇల్లే ఏసీ పాడైపోయి ఉంటుంది. వేసవికాలం కదండి, ఆనందం అనిపిద్దాం అనుకుంటాం, కాసేపు హాయిగా చల్లగా కాసేపు రెస్ట్ తీసుకుందామని, ఆ ఏసీ రిపేరు, ఇట్లా మనకున్నటువంటి సౌకర్యాలను కూడా అనుభవించడానికి అవకాశం లేకుండా ఈ నాలుగో స్థానంలో ఉన్నటువంటి కుజుడు వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే ఈ రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి కూడా అంతా అనుకూలమైన కాలంగా కనిపించటం లేదు కేతుగ్రహ సంచారం చతుర్థంలో. ఇకపోతే దశమ స్థానంలో రాహు యొక్క సంచారము ఒక 2 రోజుల పాటు జరుగుతుందండి. మరి మిగతా 5 రోజులు ఏకాదశి స్థానంలో జరుగుతుంది. ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారం మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఇక్కడ దశమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఒక్క 2 రోజులే కాబట్టి పెద్దగా ఫలితాలు సడన్ హైక్లు, సడన్గా ఉద్యోగ విషయంలో మామూలుగా నెలలో లేకపోతే అట్లా దీర్ఘకాలం కొంచెం ఉండేటట్టు అయితే కొంచెం ఉద్యోగంలో పైకి లేపటము, సడన్గా ఫాల్ డౌన్లు కనబడతాయి. 2 రోజులు దానికి అయితే అలా అని చెప్పి తీసిపారేయడానికి లేదు. 2 రోజులు మాత్రం మీకు కొంచెం ఉద్యోగ విషయంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తాయి. 5 రోజులు మాత్రం మీకు చాలా అనుకూలంగానే కనిపిస్తాడు. అలాగే శని భగవానుడు కూడా మీకు ఏకాదశంలోనే ఉన్నాడు. ఆయన కూడా ఈయనతో పోటీపడి ఆ వారం రోజులు చక్కటి ఫలితాలన్నీ అందజేస్తూ ఉంటాడు. ధనాదాయం బాగుంటుంది, ఏ వ్యవహారం మొదలెట్టినా జయం పొందుతారు. అలాగే ఆయుర్దాయ విషయంలో ఎవరన్నా వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉన్నారా అన్న వాళ్ళకి కూడా చాలా ఆయుర్దాయం బాగానే ఉంటుంది, ఏం కాదు వాళ్ళకి. అలాగే అలంకారాల మీద ప్రీతి పెరుగుతూ ఉంటుంది. సోదరులు అందరూ కూడా మీరు సహకరిస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆ శని వల్ల కూడా కలుగుతూ ఉంటుంది. అట్లాగే శుక్రుడు కూడా, ఇక చెప్పుకోవాల్సింది ఏంటంటే శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు, ఉచ్చస్థానంలో ఉన్నాడు. కాబట్టి అక్కడ మీకు ఏంటంటే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, అలాగే బెట్టింగ్లు పెడుతుంటారే వారికి, అలాగే ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. లలిత కళలకు సంబంధించి సంగీతం, నృత్యం, నాట్యం ఇటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కొంత ప్రోత్సాహకరంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్పడంలో సందేహించవలసినటువంటి పని లేదు శుక్రుని యొక్క సంచారం. ఇకపోతే బుధుడు ఏ స్థానంలో సంచారం చేస్తున్నాడండి. ఈ బుధుని యొక్క ఏ స్థాన సంచారం మాత్రం అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ ఏంటంటే డబ్బులు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మన తెలివితేటలకి కారకుడు బాగా లాజిక్కి వీటన్నిటికీ కారకుడు బుధుడు. కాబట్టి ఇవన్నీ ఏం పనిచేయవండి ఈ వారం రోజులు. ఈ విధమైనటువంటి ఉంటాయి, కొంచెం శత్రు భయాలు ఉంటాయి, మనోవిచారాలు ఉంటాయి. ఇట్లాగే ఈ విధమైనటువంటి కొంత ప్రతికూలమైన ఫలితాలు మాత్రమే బుధుని వల్ల కలుగుతాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం వృషభ రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే వీరికి ఇక్కడ బాగా లాభించేటటువంటిది గురువు, కుజుడు, శుక్ర, శని, రాహు. అంటే టోటల్గా 5 గ్రహాలు మీకు అనుకూలంగా వృషభ రాశి వారికి వారం కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చాలా బాగుందనే మనం చెప్పుకోవాలి. ఏదైనా ఒక పని, కొత్త పని ప్రారంభించాలన్నా, కొంచెం దేనిలోనా పెట్టుబడి పెట్టాలన్నా ఆలోచించవలసినటువంటి అవసరం గోచార రీత్యా లేదు. అలా అని చెప్పేసి ముందుకు వెళ్ళకపోకండి. జాతక రీత్యా పరిస్థితి ఏంటి, మహాదశ ఎట్లా ఉన్నది, అంతర్దశ ఎట్లా ఉన్నది, ప్రత్యంతర దశ వరకు కూడా వెళ్ళండి. ఇంకా ఆ పైన అక్కర్లేదు, అవన్నీ రోజుల మీద గంటల మీద ఉంటాయి. కాబట్టి ఆ విధంగా నిష్ణాతులైనటువంటి జ్యోతిషుల దగ్గర రాయించుకోండి, లేదంటే మా చేతన చూపించుకోవచ్చు, తప్పేం లేదు. మా దగ్గర కూడా ఆ సౌకర్యం ఉన్నది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి చెప్పుకోవలసి ఉన్నది. కొన్ని ప్రతికూలం ఉంటాయి. ప్రతి రాశికి ఖచ్చితంగా శుభ అశుభ రెండు ఉంటాయి. కాబట్టి నవగ్రహాలకు కానీ, నవగ్రహాలకు సంబంధించి అనేక మంది పెద్దలు అనేక చెప్పారు. వాటిలో ఏదైనా ఒకటి ఆచరించండి, మీకు అన్ని సర్వశుభాలు కలుగుతాయి. శుభం.